మహిళలకు సంబంధించిన కేసులు సులభంగా పరిష్కారం అవ్వాలంటే మన న్యాయ వ్యవస్థలో మహిళా న్యాయమూర్తుల భాగస్వామ్యం పెరగాల్సిన అవసరం ఉందని తాజాగా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మధ్యప్రదేశ్లో పనితీరు సరిగ్గా లేదన్న కారణంతో ఇద్దరు మహిళా న్యాయాధికారులను తొలగించిన కేసుపై విచారణ చేపట్టిన జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ కోటేశ్వర సింగ్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. తొలగించిన ఆ న్యాయాధికారులను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని తీర్పునిచ్చింది. ఈ సందర్భంగా జస్టిస్ బివి నాగరత్న కీలక వ్యాఖ్యలు చేశారు. పనితీరుకు లింగభేదానికి సంబంధం లేదని, అయితే మహిళల ప్రత్యేక సమస్యలను అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. తొలగింపునకు గురైన ఒక న్యాయాధికారి గర్భస్రావంతో ఇబ్బంది పడుతున్నారని, ఫలితంగా తీవ్రమైన శారీరక నొప్పే కాకుండా మానసిక ఒత్తిడి కూడా ఉంటుందన్నారు. అదే సమయంలో ఆమె సోదరుడు బ్లడ్ క్యాన్సర్తో ఉన్నట్లు తేలిందని, అప్పుడే ఆమె కోవిడ్ బారిన పడ్డారని, ఇలా ఏకకాలంలో ఒక మహిళ ఎంతో వేదనకు గురయ్యారని, ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా ఆమెను విధుల్లో నుంచి తొలగించడం సరికాదన్నారు.